శ్రీలంకలో జరిగిన విషయం ఏంటో తెలుసా? శ్రీలంకలో ఎక్కువగాను రాజకీయ నాయకులు వచ్చినప్పుడు వాళ్ళకు వాగ్దానాలు చేసి విచ్చలవిడిగా ప్రజలకి డబ్బులు ఊరికనే పంచిపెట్టేస్తుంటే డబ్బు వాల్యూ పడిపోయింది. ఒకసారి డబ్బు వాల్యూస్ ఎప్పుడైతే పడిపోయిందో, పన్నులు తక్కువైపోయినా, రాబడి తక్కువైపోయింది, డబ్బు కొన్న విలువలు ఎప్పుడైతే పోనాయో మొత్తం అన్నీ కూడా సరుకులు, ముడి సరుకులు అన్నిటిని కూడా ఖర్చు అయిపోయే పరిస్థితికి వెళ్ళిపోయింది. అట్లా లేవట ఏమీ కూడా తినడానికి. అలా తినడానికి లేనటువంటి పరిస్థితులు ఎప్పుడైతే వచ్చినాయో, ఒక బిడ్డ బాగా ఏడుస్తుంటేనట చక్కగా కుటుంబం కొనసాగుతున్నటువంటి ఒక తల్లి ఆ బిడ్డకి కడుపుకి ఆకలి తీర్చడానికి ఏం చేసిందంట తెలుసా? ఏదో పని చేసుకుందామని ఆలోచించలేదట. ఆ పరిస్థితుల్లో ఏం చేసిందంటే తన ఒళ్ళు అమ్ముకుని రొట్టెలు తెచ్చుకుని బిడ్డకు పెట్టిందట. తన భర్తగా విషయం తెలిసింటే తెలీదు, కానీ బిడ్డ ఆకలి తీరుతుందని ఒక మైండ్ సెట్ ఉంది, అది అంతే ఆలోచిస్తుంది. కానీ నా బిడ్డ ఇదిగో ఈ పరిస్థితుల్లో ఒకవేళ ఆకలికున్నా దేవుడు నన్ను పవిత్రంగా కోరుకున్నాడు కదా, ఈ పవిత్రమైన జీవితంతో ఒకరోజు నేను జీవితం ముగించుకోవాలి, అది బ్రతికినా చచ్చినా కూడా నా జీవితంలో నా భర్త తప్ప వేరొకరు ఉండకూడదు అనుకునే తలపులు లేవు. ఒక పూట కూటు గురించి దాని జ్యేష్ఠత అక్క నమ్ముకున్నట్టుగానే కొంతమంది జీవితాలు కూడా పాడు చేసుకుంటున్నారు దీని గురించి. శరీర సంబంధమైన కోరికలతోటి, శరీర సంబంధమైన ఆశలతోటి తన జీవితాన్ని పాడు చేసుకున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. దేవుడు మాట్లాడుతూ చెబుతున్నాడు, నువ్వు ఒక పూట కూటే అని అనుకుంటావు, నీ జ్యేష్ఠత హక్కును నాశనం చేస్తుంది దేవుడి దగ్గర. కృపను పొందుకోలేని పరిస్థితి వెళ్ళిపోతుంది. మన ఆనందాలకి సంతోషాలకి పెద్దపీటలు వేస్తున్నాం, దేవుడికి చోటు లేకుండా పోతుంది. ఇదే పరిస్థితుల్లోనే క్రీస్తే వచ్చి మీ దగ్గర నిలబడిపోతే ఏంటి పరిస్థితి? ఎత్తబడగలమా మనమందరం?